మాట్లాడుతున్నాను మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అవునండి మీ అక్సెప్టెన్స్ కోసం ఎదురు చూస్తుంటాం ఇదిగోండి సాయంత్రం వస్తాగా అప్పుడు మాట్లాడుకుందాం ఓకే

ఎవ్విస్ టు డైస్ పరిచయం నోస్ ఫట్టర్geqslantస్ట్ మిచి చీస్ట్ అగగ అట్లాటోని ఉంది ఎందుకంత సీరియస్ ఇప్పుడు ఏమైందని లాకపోతే వీడు నీ ఏదో నన్ను అడిగాడు అంతే కదా పెళ్ళా అంతే కదానా సరే ఇంతకీ అబ్బాయి ఎలా ఉంటాడు కరలడో నాట్ బ్యాక్ భగనే ఉంటాడు కలర్ ఉంటాడు కల్చర్ అది కూడా ఓకే పెళ్లి చేసుకుంటానన్నాడే గాని అలా నేను చేయలేదుగా ఈ బాగా నేలు పర్వాలేదు చూస్తుంటే ఆ కుర్రాడు నీకు నచ్చట్లే ఉన్నాడు మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా చేసుకోవచ్చు కానీ నాకు అమ్మ లేదు నాన్న ఉన్నా లేనట్లే పెళ్లి చేయడానికి నాకు ఎవరున్నారు ఏమన్నా నీకెవరు లేరా నా మోహన్ చూసి చెప్పు నీకెవరు లేరా నా okay, కుది <laughs> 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 అనిత ఫోటో మీరు బెడ్రూమ్ లో పెట్టుకోని ఆశపడ్డారు కదా ఆ విషయం మాట్లాడదామని వచ్చాను మీరు అనితారు తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి తనకి ఫాదర్ ఉన్నా లేదంటే ఓ నో ప్రాబ్లం బట్ నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఏమక్కర్లేదు అక్కర్లేదు అంత మిమ్మల్ని లైక్ చేసిందంటే అదే మీకున్న పెద్ద క్వాలిఫికేషన్ చెప్పండి ముహూర్తం ఎప్పుడు పెట్టుకుందాం నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి కండిషన్ నెంబర్ వన్ నేను కట్నం తీసుకున్నాను కండిషన్ నెంబర్ టూ నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి చాలా సింపుల్ గా జరగాలి అది నా ముక్కు గ్రేట్ నా తరపున ఎవరు రాదు అని తరపున మీరు వస్తే ఐ బి మోర్ దన్ హ్యాపీ మీరు యూ కెన్ టేక్ ఫోటోగ్రాఫ్ కచాక్ టేక్ మై జాబ్ కచాక్ కండిషన్ నెంబర్ త్రీ చెప్పండి పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం గుండు కొట్టించుకోను ఎందుకంటే పెళ్లి కూడా గుండుతో ఉంటే చాలా అసంగ ఉంటుంది కదా దీస్ మై కండిషన్ నాదో కండిషన్ ఏంటి అని చాలా మంచి పిల్ల దాన్ని మీరు బాగా చూసుకోవాలి షూర్ నాకు మీ డెకరేషన్ నచ్చింది యు మీన్ దిస్ థింగ్ నో దిస్ థింగ్ ఓ థ్యాంక్ యూ మీలాంటి మంచి భర్త దొరకటం అదృష్టం ముహూర్తలు అవి పెట్టుకుని త్వరలో పెద్ద కచేస్తారు ఉంటా మళ్ళీగాడ వాళ్ళు సంతోషంగా ఉండారు కదా బాబాయ్ అందుకే మోషన్ తట్టుకోలేక ఏడుస్తున్నారు నేరు వెళ్ళి వాళ్ళ సంతోషంలో పాలు పచ్చుకుంటారు ఆ మౌడు ఏదో సరదాగా ముత్తట్లాడుకుంటుంటే కాఫీలో ఉప్పు మీరేందుకండి నువ్వు పోరా ఒరే విజయ్ ఇద్దరు ప్రేమ పెసరట్టు ఒకరికొకరు పిలిపించుకుంటూ ఉంటే పడిన కష్టాలండి గుర్తొస్తున్నాయి అప్పుడే మర్చిపోయావా ఆనాడు శాంతిని వరచి వాళ్ళ ఇంట్లో దొంగతనంగా కష్టాలు పడ్డాము ఆ డైరీ సంపాదించాక నాకు ప్రేతిని ఒచ్చోరు చెప్పడానికి ఇంకేంటి కష్టాలు పడ్డాం ఏమైతేనే మొత్తానికి ఇప్పుడు సుఖపడుతున్నావు అందుకే పెద్దలు అంటారు కష్టే పలి అని డైరీ ఏంట్రా చెప్పేసారా అయ్యో హరిశ్చంద్ర నీ నోట్లో నువ్వు గించదు కదా తండ్రి వస్తారమ్మా వెళ్ళొస్తారు విజయ్ శాంతి చెప్పింది కూర్చొని శాంతి నేను డైరీ కుట్టేసింది

నా ప్రేమ పొందడం కోసం నన్ను మోసం చేశారు కాబట్టి ఫస్ట్ టైం క్షమిస్తున్నాను కానీ ఇంకోసారి మోసం చేయడం నాకు ప్రామిస్ చేయండి ఇది కూడా ప్రామిస్ చేయాలా చాలా ఈజీగా ఉన్నట్టున్నారు ప్రకాష్ ఇప్పుడే వస్తారని వెళ్ళాడు తన కోసం వెయిట్ చేస్తున్నాను అలాగా ఇప్పుడే కార్ పార్క్ లో చూశానే కార్ పార్క్ లోనా వండర్ఫుల్